అత్యంత భారీ మెజారిటీతో తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత వైసీపీ పార్టీ హీనంగా పదకొండు సీట్లకే పరిమితమై ఓడిపోయిన తర్వాత అందరూ డిమాండ్ చేస్తున్నటువంటి ఒకటే ఏంటంటే, వైసీపీ వాళ్ళు కావచ్చు, టీడీపీ వాళ్ళు కావచ్చు, అందరి డిమాండ్ ఏ రకంగా ఉందంటే, మీ జగన్మోహన్ రెడ్డి ఎందుకు బయటికి రావట్లేదు, మీ జగన్మోహన్ రెడ్డి ఇన్నాళ్ళు మీ కార్యకర్తలను వాడుకుని వాళ్ళ మీద హింస జరుగుతున్నటువంటి ఎందుకు బయటికి రావట్లేదు అనేటువంటి ఒక తీవ్రమైన ప్రశ్న తొలచేస్తుంది. వైసీపీ వాళ్ళు పైకి చెప్పుకోలేకపోయినా చాలా మంది కక్కేస్తున్నారు, కక్కలేక మింగలేక, కొంతమంది మింగలేక అట్లా లోపల పెట్టుకుంటున్నారు కక్కలేక. సో ఈ టైంలో టీడీపీ వాళ్ళు కూడా అదే క్వశ్చన్, ఏంటి మరి ఇన్నాళ్ళు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అని ఎగిరారు, మరి హింస జరుగుతుంది అంటున్నారు, మరి ఎవరు బయటికి రావట్లేదు అంటారు. అంటే ముందు వాళ్ళ వైపు నుంచి జరుగుతున్నటువంటి హింసను ఖండించకపోగా jagan మీద వీళ్ళు ఛాలెంజ్ విసరడం, jagan మీద ఛాలెంజ్ విసరండి, jagan బయటికి రావాలి డెఫినెట్లీ. కానీ తెలుగుదేశం పార్టీ వైపు నుంచి జరుగుతున్నటువంటి హింసని తెలుగుదేశం పార్టీ సపోర్టర్లు ఖండించకపోతే ఎట్లా? రేపు పొద్దున్న రెండు వేల పంతొమ్మిదిలో గెలిచినప్పుడు జగన్మోహన్ రెడ్డి పార్టీ కూడా మీ పార్టీ మీద చేసింది కదా హింస, అప్పుడు ఖండించారు కదా. అంటే హింస అనేది మనుషులు బట్టి కాకుండా మీరు పార్టీలు బట్టి చూస్తారా? అంత మూర్ఖత్వంతో బతుకుతున్నారా? అంటే అప్పుడు హింస చేశారు కాబట్టి ఇప్పుడు చేస్తాం మేము అంటారా? అంటే మీ చేతిలో లా అండ్ ఆర్డర్ ఉన్నప్పుడు దాన్ని కూడా ఉపయోగించుకోలేరా? గెలిచినప్పుడు కూడా మీరు పోలీసులు లా అండ్ ఆర్డర్ని న్యాయబద్ధంగా లీగల్గా ఉపయోగించుకోలేనప్పుడు మీకు గెలిపేందుకు? ఇది నా ప్రశ్న టీడీపీ వాళ్ళకి. మళ్ళీ రెండు వేల పంతొ ఇరవై తొమ్మిదిలో టీడీపీ ఓడిపోయి jagan గెలిస్తే అప్పుడైనా జగన్ మోహన్ రెడ్డి వాళ్ళు రివెంజ్ తీర్చుకో, అంటే మీరు రివెంజ్లు తీర్చుకోవడం కోసం గెలుస్తున్నారు వైసీపీ అయినా టీడీపీ అయినా, అంతే తప్ప ప్రజల కోసం వేసే ఉద్దేశం లేదు. అత్యంత బడుగు బలహీన వర్గంలో ఉన్నటువంటి వ్యక్తే గాయపడతాడు. మీ ఒక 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 నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేకో ఆడి అనుచరులకు ఏం కాదు, అవతల వైపు ఉన్నవాడని అవతల వైపు ఉన్నవాడని వాళ్ళ అనుచరులకో వాడికో ఏం కాదు ఆ ఎమ్మెల్యేకి. కానీ ఆ అనుచరులో ఉన్నటువంటి అట్టడుగు వర్గం వ్యక్తి మీద మాత్రమే అటాక్ జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. ఆ వ్యక్తిని మాత్రమే హీనంగా దా దాడులు చేస్తారు వాళ్ళ మీద. సో ఇది అయితే ఇక దీని మీద తన ఫస్ట్ కార్యాచరణను ప్రకటిస్తున్నట్టుగా జగన్మోహన్ రెడ్డి మనకు అర్థమవుతుంది. రీసెంట్ గా ఎమ్మెల్సీలో మీటింగ్ కూడా పెట్టారు ఆయన. ఈ మీటింగ్ లో జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ chandrababu naidu యొక్క పాపాలు పండుతున్నాయని, మొదటి పాపం హింస అని, రెండో పాపం ప్రత్యేక హోదా విషయంలో కేంద్రాన్ని ఆయన గట్టిగా అడగలేకపోయారని, కేంద్రంలోనూ ఎంపీలు తక్కువ వచ్చి ఏపీలోనూ ఎంపీలు ఎక్కువ వచ్చినటువంటి టైంలో కూడా మీరు ప్రత్యేక హోదాను ఎందుకు సాధించలేకపోయారంటే జగన్మోహన్ రెడ్డి మంచి క్వశ్చన్ అడిగారు. అప్రిషియేట్ అప్రిషియేట్ చేయాలి ఆ క్వశ్చన్ అడిగినందుకు. ఖచ్చితమైనటువంటి క్వశ్చన్, ప్రజలందరూ కూడా అడగాలి chandrababu క్వశ్చన్. అయితే గడిచిన ఐదేళ్లు ఎంతో కొంత ప్రశ్నించాలి కదా మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదా గురించి. ప్రత్యేక హోదా అనే బేస్ మీద ఆయన అధికారంలోకి వచ్చారు, chandrababu అట్లా ఏం రాలే, బట్ స్టిల్ అడుగుండాలి ఆయన బాధ్యత. సో చంద్ర జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక హోదా అనే బేస్ మీద అధికారంలోకి వచ్చి ఆయన గత ఐదేళ్లలో అడగను కూడా అడగల. ఒకసారి మాత్రం ఫస్ట్ లో ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళకి వచ్చేసింది. సో కానీ మేము అడుగుతూనే ఉంటాం అన్నారు. మరి ఎప్పుడు అడిగారు మాకు తెలియదు. పర్సనల్ లెవెల్లో అడిగితే మేము దాన్ని కన్సిడర్ చేయము, ఒక పబ్లిక్ అనేది పబ్లిక్ ప్లాట్ఫామ్ అడిగితేనే మేము దాన్ని కన్సిడర్ చేస్తాం. సో అడగలేదు, ఆయనది తప్పు ఉంది. ఇప్పుడు అడగపో అడగకుండా పొత్తులోకి వెళ్ళి ప్రభుత్వాన్ని త్రీ పాయింట్ ఓ మోడీని నిడబెత్తిన chandrababu కూడా తప్పుంది. సో మొత్తానికి ఈ ఎవరైతే ఈ శ్రేణులు ఉన్నారో, హింసకు గురైనటువంటి శ్రేణులు ఉన్నారో వారి కోసం జగన్మోహన్ రెడ్డి బయటికి రాబోతున్నారు అనేటువంటి మాటలు అయితే స్ట్రాంగ్ గా వినిపిస్తున్నాయి. jagan రావాలి, ఆల్రెడీ జరుగుతున్నటువంటి దాడుల్ని ఆయన బయటకు వస్తేనే కాస్త భయపడతారు ప్రత్యర్థులు అనేటువంటి పరిస్థితి ఉంది. బయటకు వచ్చి లా అండ్ ఆర్డర్ సక్రమంగా ఉండేలాగా చూసుకోవాల్సిన బాధ్యత ఖచ్చితంగా jagan మీద ఉంది. ఆయన ఒక యాత్రకి ప్లాన్ చేస్తున్నారని తెలుస్తుంది. సో jagan కి మీరు ఏం చెప్తారు? Welcome అని చెప్తారా, don't come అని చెప్తారా? అసలు మీరు ఏమనుకుంటున్నారు? వైసీపీ శ్రేణుల మీద జరిగినటువంటి దాడుల విషయంలో jagan బయటికి రావాలి అంటే welcome అని కామెంట్ చేయండి, వద్దు అంటే don't come అని కామెంట్ చేయండి.